మున్సిపల్ కార్యాలయాన్ని ముట్టడించిన కార్మికులు. మున్సిపల్ కార్యాలయాన్ని ముందు ధర్నా నిర్వహించిన మున్సిపల్ కార్మికులు. 4 నెలల వేతనం, ఈఎస్ఐ, పిఎఫ్ 10 మంది కార్మికులను అకారణంగా తొలగించడం సరికాదని వెంటనే వారికి తగు న్యాయం చేయాలని కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. ASN 24 TV news, Kamareddy జిల్లా.
496 మంది పైచిలుకు కార్మికులు పనిచేస్తా ఉన్నారు. శానిటేషన్, వాటర్ వర్క్స్, వీధి దీపాలు మరియు కార్యాలయ సిబ్బంది వివిధ విభాగాలలో పనిచేస్తున్నటువంటి 496 మందికి ఈ రోజు ఇంతవరకు 2 నెలల జీతాలు ఇవ్వడం లేదు. 2 నెలల జీతాలు అడిగినట్టయితే కమిషనర్ గారు ఒక వర్గానికి ఒక రకంగా, ఇంకో వర్గానికి ఇంకో రకంగా ఎడతెరిపి చివర పెట్టి వాళ్ళకు ఆయన చేయడం సరికాదని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఈ రోజు ధర్నా పూనుకున్నాం. ముఖ్యంగా 3-4 సంవత్సరాలు చేసినటువంటి 10 మంది కార్మికులు ఏదైతే ఉన్నారో వారిని అకారణంగా ఎలాంటి పర్మిషన్ లేకుండా, ఎలాంటి నోటీసు లేకుండా, ఎలాంటి ఇంటిమేషన్ లేకుండా తొలగించడం జరిగింది. వారిని వెంటనే విధుల్లోకి తీసుకొని వాళ్ళకు పెండింగ్ లో ఉన్న 4 నెలల వేతనాలను వెంటనే ఇవ్వాలని చెప్పి, అలాగే మిగతా కార్మికులకు 2 నెలల వేతనాలు, ఫిబ్రవరి జనవరి వేతనాలు చెల్లించాలని చెప్పి డిమాండ్ చేస్తూ, ఇంకో విషయం ఏంటంటే ఏరియర్స్, మాకు ఏరియర్స్ పేమెంట్ రావాల్సిందిగా ఉంది. ఆ ఏరియర్స్ పేమెంట్ కూడా ఇప్పటి వరకు ఇవ్వలేరు. అలాగే ఈఎస్ఐ, పిఎఫ్ గవర్నమెంట్ కు ఆల్రెడీ మొన్న శనివారమే అకౌంట్ లో జమ అయింది. కానీ కాకపోతే మా కార్మికుల అకౌంట్లలో మాత్రం ఇప్పటి వరకు అనా పైసా కూడా రావడం లేదు. వెంటనే కమిషనర్ గారు చొరవ తీసుకొని దీనిపై దృష్టి సారించి వెంటనే పిఎఫ్, ఈఎస్ఐ డబ్బులు మరియు 2 నెలల వేతనాలు కార్మికులకు 4 నెలల వేతనాలు, ఈ ఏరియర్స్ పేమెంట్ ను ఈ రోజు తక్షణమే ఇప్పుడే ఇక్కడికి వచ్చి అతను మాకు చెక్కులు ఇచ్చి పేమెంట్ సబ్మిట్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏఐటీసీగా మేము కమిషనర్ గారు ఇక్కడికి వచ్చి మాకు ఈ సమాధానం చెప్పేంత వరకు ఈ ధర్నాను కొనసాగిస్తామని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
మంది కార్మికులు ఉన్నారు సార్. వాళ్ళు కుటుంబాలు నమ్ముకొని 10, 12, ఒక 4-5 సంవత్సరాల నుంచి ఇందులో పనిచేసినటువంటి బీద కార్మికులు సార్. దానిలో బడుగు బలహీన వర్గాలే ఉన్నటువంటి కార్మికులు సార్. వాళ్ళకు ఎలాంటి నోటీసు లేకుండా గతంలో ఉన్నటువంటి కమిషనర్ కానీ, గతంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ ఎలాంటి నోటీసు లేకుండా అకారణంగా తొలగించి వాళ్ళని ఇబ్బంది ముప్పట్లకు గురి చేసి వాళ్ళను తీసేసి వాళ్ళ స్థానంలో వేరే కార్మికులను నియమించుకోవడం జరిగింది సార్. ఇది మేము ఇప్పటి వరకు మా యూనియన్ పరంగా మేము ఎప్పుడు కూడా మేము చేయలేదు సార్. మొట్టమొదటిసారి ఒక 6 నెలల తర్వాత వాళ్ళ గురించి మేము పట్టించుకున్నాం సార్. ఎందుకు పట్టించుకోవాల్సిన అవసరం వచ్చిందంటే రేపు వాళ్ళ తర్వాత మా పరిస్థితి కూడా ఇటనే ఉంటే మా పరిస్థితులు కూడా మా కుటుంబాలు కూడా రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి ఉంటుంది సార్. మా కోసం మేము మా ఉద్యోగాల కోసం మేము ఒకరినొకరుగా మా యూనిట్గా చేసుకొని ఈ విషయం లోపల గతంలో రాష్ట్ర నాయకత్వం నుంచి వచ్చినటువంటి ఆ యూనియన్ సభ్యులతో కూడా మీరు చర్చించడం జరిగింది సార్. ఆ విషయాలు అప్పుడు కూడా వాళ్ళు స్పష్టంగా చెప్పినారు. ఏంటంటే కార్మికులను పనిలోకి తీసుకోవడం జరిగిందని చెప్పారు సార్. ఈ విషయంలో కలెక్టర్ గారు కూడా విన్నవించినాం సార్. ఈ విషయంలో లేబర్ కమిషన్ కూడా విన్నవించినాం సార్. వాళ్ళు కూడా ఈ నెల 11వ తారీఖు నాడు కూడా రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేసిన సంగతి మీకు తెలిసిందే. ఎందుకంటే కార్మికులను ఎందుకు తీసేస్తున్నారు కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మా యూనియన్ పరంగా కూడా ఈ కార్మికులను ఇమీడియట్లీ పనిలోకి తీసుకోవాలని మేము కోరుతున్నాం సార్. వాళ్ళు మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం సార్. బీద కార్మికులమైన మమ్మల్ని పనిలోకి తీసుకొని వాళ్ళ ఉపాధి వాళ్ళకి అప్పచెప్పినట్టయితే మేము కృతజ్ఞతగా ఎల్లవెల్ల మీకు రుణపడి ఉంటాం. మా హక్కుల విషయం లోపల కానీ మేము ఖచ్చితంగా దానికి చేస్తాం సార్. మీరు చెప్పే పనులు ఏదైతుందో మీ దగ్గర సబార్డినేట్గా మేము 100% వర్క్ చేస్తాం సార్. కాబట్టి ఈ మూడు డిమాండ్లను సాధ్యమైనంత త్వరగా నెరవేర్చాలని మేము కోరుకుంటున్నాం సార్.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. అందరికీ నమస్కారం. మీరు ఏదైతే చెప్పారో న్యాయమైన కోరికలు జీతం టైంకి ఇవ్వడం అనేది సకాలంలో ఇవ్వడం అనేది మా ఉద్దేశం కూడా 100% అది. మేము గతంలో కూడా చెప్పాము. కాకపోతే ఏమైందంటే యాక్చువల్గా మీరు ఇప్పుడు ఏదైతే చెప్పారో కొంతమందికి సంబంధించిన ఉద్యోగాలకు సంబంధించిన తొలగించింది అని గతంలో అది ఇప్పటివరకు చెక్ చేయడానికి కొంచెం టైం పట్టింది. ఆ టైం పట్టడంలోనే తర్వాత మధ్యలో బ్యాంక్ అకౌంట్ ఫ్రీజ్ కావడం అవన్నీ అయిపోయినాయి. అవన్నీ కూడా రిలీజ్ అయినాయి, చేయించాము. ఇప్పుడు ఆ చేయించే టైంకు రెండో నెల కూడా వచ్చింది. ఆ రెండో నెల కూడా కలిపిద్దాం అనుకున్నాం. కాకపోతే ఏమైందంటే మధ్యన కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చింది. అంటే వాళ్ళు కూడా ఎవరిని తొలగించలేదు, వాళ్ళు కూడా మేము మొదటి నుంచి పనిచేస్తున్నాం అంటున్నారు. అవన్నీ వెరిఫై చేయడానికి ఈ శాలరీ బిల్స్ తోటే చెక్ చేయాలి కాబట్టి అవన్నీ వచ్చినాయి. కానీ వాళ్ళు కూడా లేట్ చేసిండ్రు, ఇవ్వడానికి కాస్త వెనక ముందు చేసి చాలా లేట్ చేసిండ్రు. ఖచ్చితంగా అది ఇవ్వడం వాళ్ళు కూడా తీసిచ్చారు. అయితే ఎవరైతే కొత్తగా ఉన్నారో వాళ్ళకు కూడా ప్రస్తుతం అయితే నడుస్తుంది, దాన్ని వెరిఫికేషన్ చేస్తున్నారు. ఇప్పుడు దానికోసమని 2 నెలలు చేసింది కానీ ఒక నెల మాత్రం ఖచ్చితంగా ఇమీడియట్గా ఇచ్చేస్తున్నారు, తీసుకోండి. అది కూడా ఎందుకంటే మీరు 13 మందిని తీసేసారు అనే విషయంలో అదే ప్రాబ్లం ఉంది అక్కడ. లేకపోతే సమస్యలు ఇప్పటికే శాలరీస్ ఇచ్చేవాళ్ళు. అదే ఒకటి దాని వెరిఫికేషన్లో లేట్ అవుతుంది కాబట్టి మీకు వెంటనే ఇమీడియట్గా ఈ రోజే అంటే పంపించేస్తారు. ఇప్పుడే అంతా అయిపోయింది, ఈ రోజే శాలరీస్ ఇస్తాం. తర్వాత రెండోది ఏంటంటే మీకోసం ఆల్రెడీ పైసలు కూడా దాంట్లో నుంచి ఒక్క రూపాయి కూడా పక్కగా జరపకుండా అట్లాగే ఉంచాం. అవన్నీ ఉంటాయి, అట్లాగే ఉంటాయి. రెండో ఇష్యూ ఈపీఎఫ్కి సంబంధించింది. ఈపీఎఫ్ కూడా ప్రాబ్లమ్స్ వస్తే అన్ని సాల్వ్ చేస్తున్నాం, ఖచ్చితంగా అయిపోతుంది. మీకు దాంట్లో ఎటువంటి డౌట్ పడాల్సిన అవసరం లేదు. యాక్చువల్గా ఇంకోటి ఏంటంటే మీకే కాదు నాకు కూడా ప్రాబ్లం వస్తుంది. మీకు సమస్య ఒక తీరు వస్తుంది, నాకు కూడా సమస్య ఎక్కువ వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా 100% దాన్ని కంపల్సరీగా చేసేస్తాం. మీరు ఎవరైనా మాట్లాడాలనుకుంటే రండి, అవన్నీ అయిపోయిన తర్వాత మీకు కంప్లీట్ చేసిన తర్వాత మేము దాన్ని కూడా చూపిస్తాం. ఏ ప్రాబ్లం అదే దాచుకునే విషయం ఏం కాదు, ట్రాన్స్పరెన్సీ ఉంటుంది ఇక్కడ. అన్నీ నేను ఆఫీస్లో మాత్రం ఏ సీక్రెట్ ఉంది, అన్ని ట్రాన్స్పరెన్సీ మీకు అన్నీ పంపించేస్తాం. పంపించిన తర్వాత చెప్తాం. అట్లాగే ఈఎస్ఐ కూడా ప్రాబ్లం వస్తే వెంటనే పంపించాలి, అది కూడా చేంజ్ చేస్తాం. ప్రతి ఒక్కటి వాళ్ళకి ఏదైనా ఇంకా ఏమైనా ఉంటే
అంటే సార్ ఈఎస్ఐ ఈపీఎఫ్లో ఇప్పుడు ఆ పిల్లవాడు వరుణ్ అనే పిల్లవాడు ఉంటాడు సార్. తను నిన్న మీటింగ్ పోయి